Tirupati శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు మంగళవారం సాయంత్రం ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామివారు తెప్పలపై విహరించి భక్తులకు అభయమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు.
ఇందులో భాగంగా ఉదయం 10:30 నుండి 11:30 వరకు స్వామి అమ్మవార్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, పసుపు, చందనంతో అభిషేకం చేశారు. అనంతరం సాయంత్రం 6:30 నుండి రాత్రి 8 గంటల వరకు ఆండాళ్ సమేత శ్రీకృష్ణ స్వామివారు తెప్పపై విహరించి భక్తులకు కనువిందు చేశారు. అనంతరం ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించారు. కాగా బుధవారం నుండి శుక్రవారం వరకు శ్రీ గోవిందరాజ స్వామివారు శ్రీదేవి భూదేవి అమ్మవార్లతో కలిసి తెప్పపై 7 చుట్లు చుట్టి భక్తులకు కనువిందు చేశారు. ఈ కార్యక్రమంలో తిరుమల శ్రీ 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 చిన్నజీయర్ స్వామి ఆలయ deputy EO Shanti, AEO Munikrishnareddy, superintendent Narayana, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.